హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా సింపుల్ ప్రాసెస్లో పకోడీ అయితే ఎలా వేసుకోవాలో చెప్పేస్తున్నాను చూడండి. ముందుగా అయితే ఆనియన్ చీరుకులు కట్ చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. తర్వాత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి రుచికి సరిపడినంత. తర్వాత జీలకర్ర, అల్లం, పచ్చి కరివేపాకు అది యాడ్ చేసుకుని దాంట్లో కూడా మొత్తం మిక్స్ అయ్యేలా చూసుకోవాలి. లైట్గా ఒక స్పూన్ గరం మసాలా ఇది యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని మొత్తం అంతా మిశ్రమం అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఆ కలుపుకోవడంలోనే ఉంటుంది ఆ కమ్మదనం అనేది మనకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లోని. చాలా సింపుల్గా అయిపోతుందండి, అంత టైం పట్టదు. తర్వాత కొద్దిగా శనగపిండి అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా నేను మా అమ్మమ్మ అయితే ఉజ్జాయింపున వేసారు శనగపిండి. చూపిస్తున్న విధంగా శనగపిండి వేసుకొని కొంచెం వరిపిండి ఇలా గుప్పుడుతో తీసి వేశారు వరిపిండి. అది వెరు వరిపిండి వేయడం వల్ల క్రిస్పీగా వస్తుందన్నమాట. ఆయిల్ అది కూడా పీల్చకుండా బాగా వస్తుంది. తర్వాత వాటర్ అది కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పల్చగా కలుపుకోకండి, కొంచెం గట్టిగానే కలుపుకోండి, బాగుంటుంది. గట్టి పకోడీలా చాలా క్రిస్పీగా వస్తుంది, చాలా బాగుంటుంది. వేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. తరువాత ఆయిల్ అది వేసుకుని బాండీలోని వేడి చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగానే వేసుకోండి. ఇలా వేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి, ఆయిల్ అది కూడా పీల్చదు. ఈ మిశ్రమంలో మనం సోడా, తినే సోడా అయితే యాడ్ చేసుకోలేదు, అవసరం లేదండి తినే సోడా. చాలా గుల్లగుల్లగానే వస్తుంది, ఆయిల్ అది పీల్చదన్నమాట. చాలా బాగుంటుంది, కమ్మగా తినేకొలది తినాలనిపిస్తుంది పకోడీ అనేది. చూడండి, మనకు చాలా త్వరగానే అయిపోయింది ఫ్రై ఫ్రై చేసుకోవడం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. అలా వేగించుకున్నట్లయితే మనకి పకోడీ అది రెడీ అయిపోయినట్లే అండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. పకోడీ వర్షం పడుతుందని వేసుకున్నామండి. అలా వర్షం పడుతూ ఉంటే పొట్లంలో కట్టుకుని పకోడీ తింటూ ఉంటే చాలా బాగుంటుంది కదా, ఆ ఫీల్ వేరు. చిన్నప్పుడు అలా ట్రై చేసాము, కానీ ఇప్పుడు ప్లేట్లలో పెట్టుకుని తింటున్నాము. చిన్నప్పుడు చేసిన పనులు కూడా అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటే బాగుంటుంది.
నేను లాస్ట్ టైం ఒకసారి ఇలా పొట్లం కట్టుకుని పకోడీ వేసుకుని తింటూ ఉంటే, అమ్మ ఇదేంటి ఇలా కట్టుకున్నావు అంటే, మేము చిన్నప్పుడు ఇలాగే కట్టుకునేవాళ్ళం, పొట్లంలో పకోడీ వేసుకుని తినేవాళ్ళం అనేసి అంటే, ఇదిగోండి ఇప్పుడు పకోడీ వేస్తున్నాను కదా. అప్పుడు జస్వి వచ్చి అమ్మ పకోడీ ప్లే పేపర్లో కట్టు, పేపర్లో కట్టేసి పకోడీ వేసి ఇవి నేను తింటాను అంది. సరే కదా అనేసి పేపర్లోని పకోడీ వేసి ముని మనవరాలకి మా మా అమ్మమ్మ గారు ఇచ్చారండి పొట్లంలోని. అది వానలో తడుస్తూ తింటూ ఉంటే బాగా ఎంజాయ్ చేసింది. అమ్మమ్మ ఇంకా కావాలి పకోడీ అని అలా అలా తింటూ ఉంటే అలా వర్షంలో తడుస్తూ తింటూ అలా కొంచెంసేపు ఆడుకుంటా ఎంజాయ్ చేసింది. చాలా బాగుందంట. మా పాపకైతే చాలా నచ్చిందంట పకోడీ. ఇలా ట్రై చేయండి పిల్లలకు కూడా, ఈవినింగ్ స్నాక్లా కూడా ఉపయోగపడుతుంది. పిల్లలు ఈవినింగ్ ఇంటికి వస్తారు కదా, ఆ టైంలో ఇలా చేసి పెట్టేయండి. నచ్చితే మాత్రం తింటారు, బాగా ఇష్టంగా తింటారు. నూనె ఇది కూడా అంత పీల్చదు పకోడీ. ఇది సెకండ్ వాయ్ అండి, ఇది వే వేస్తున్నారు మా అమ్మమ్మ. ఈవిడ పకోడీ వేస్తున్నారు కదా, ఆవిడ మా అమ్మమ్మ పేరు సావిత్రి అండి. మా తాతయ్య గారి పేరు కృష్ణంరాజు. వాళ్ళు రావులపాలెం దగ్గర రాలి గ్రామంలో అయితే ఉంటారండి. రాలి గ్రామం అంటే ఆత్రేయపురంకి దగ్గరే అండి. వాడపల్లి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా అక్కడ టెంపుల్స్ అవి ఫేమస్ రాలిలోని. కే జగన్మోహిని కేశవ స్వామి టెంపుల్ అయితే చాలా ఫేమస్ అండి. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఆ టెంపుల్లోనికి దర్శనానికి వెళ్దాం అనేసి. అలాగే వం రాలి గ్రామంలో వంతెన కాడ స్టార్టింగు గాయత్రీదేవి గుడి ఉంటుంది. చాలా అంటే చాలా ఫేమస్, చాలా మహిమగల అమ్మవారు. అలాగే దాని పక్కన నలభై ఐదు అడుగుల విగ్రహం కట్టారండి, ఆంజనేయ స్వామి విగ్రహం. చాలా బాగా చేశారు ప్రాణప్రతిష్ఠ దీన్ని. మీరు కూడా వెళ్ళండి అటు సైడ్ వెళ్తే కనుక. అలాగే గాయత్రీదేవి గుడిలో శ్రీచక్రాన్ని కూడా దర్శించుకోవచ్చండి. ఈ ఆలయం పేరు శ్రీ గాయత్రి లక్ష్మీ సరస్వతి సహిత శ్రీచక్ర మహామేరు దేవాలయం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి లాస్ట్లో చిన్న గాయ గాయత్రీదేవి గురించి ఫుల్ ఫుల్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. లాస్ట్ వరకు చూడండి. నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ చిన్న వీడియో తీసి యాడ్ చేస్తాను వీడియోకి. కన్ఫామ్గా చదవండి. మన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.
It helps the speaker lead his audience into the scene he describes by creating an imaginary picture. Usually it's something that moves.